హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Supriya Avula. ఈరోజు ఈ వీడియో ఏంటి అంటే dry fruits laddu అండి. మన హెల్త్కి చాలా మంచిది. మనం రోజుకు ఒక dry fruits లడ్డుని అయితే తినాలండి. అలా తినడం వల్ల మన శరీరానికి ఎన్నో విటమిన్స్ అండ్ మినరల్స్ అయితే అందుతాయి. అలాగే మనకి తక్షణ శక్తి కూడా అందిస్తుంది. షుగర్ ఉన్న వాళ్ళు కూడా ఈ లడ్డునైతే తినొచ్చండి మనం. ఎందుకంటే దీంట్లో బెల్లము షుగరు లేకుండా మనమైతే ఓన్లీ డేట్స్తో ఖర్జూరాలతో అయితే మనం లడ్డునైతే ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి షుగర్ ఉన్న వాళ్ళు కూడా తీసుకోవచ్చండి. అలాగే పిల్లలకి కూడా మనం రోజుకు ఒక dry fruits లడ్డుని అయితే ఖచ్చితంగా తినిపించాలండి. ముందుగా అయితే మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇక్కడ నేను చూపించాను కదండి మనకి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో. ఇవే ఉండాలని ఏం లేదండి, మన దగ్గర ఏవి ఉంటే అవి వేసుకోవచ్చు. ఇక్కడ నేను పాన్ పెట్టుకొని ఒక స్పూన్ అయితే నేను నెయ్యి అయితే వేసుకున్నానండి. నెయ్యి వేసుకున్న తర్వాత నేను ఒక కప్పు బాదం పప్పు అయితే వేసుకున్నాను. బాదం పప్పును కూడా మనం మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకొని మనం ఫ్రై చేసుకోవాలండి. అవి ఫ్రై అయిన తర్వాత అదే కప్పుతో నేను జీడిపప్పును కూడా తీసుకున్నాను. జీడిపప్పును కూడా మనము లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మనమైతే ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత పిస్తా పప్పును వేసుకోవాలండి. ఇప్పుడు మీ దగ్గర ఇవి లేదు అనుకుంటే స్కిప్ చేయొచ్చండి. పల్లీల్ని కొంచెం ఎక్కువ తీసుకుంటే సరిపోతుందండి. ఇవే కాకుండా కిస్మిస్లైనా వేసుకోవచ్చు, సన్ఫ్లవర్ సీడ్స్ అయినా వేసుకోవచ్చు, ఏవైనా వేసుకోవచ్చు అండి. ఇలాగే మనం ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఇలా ఫ్రై అయిన తర్వాత చూడండి, ఇక్కడ ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఫ్రై అయితే అయిపోయాయి, మనం ప్లేట్లోకి అయితే తీసుకుందాము. ఇవి చల్లారనివ్వాలండి. ఇప్పుడైతే మనం పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లో మనమైతే పల్లీలను అయితే తీసుకుందాము. ఒకవేళ మీకు పిస్తా పప్పు లేవు అనుకుంటే ఇక్కడ ఒక అరకప్పు వరకు పల్లీలను అయితే తీసుకోండి, సరిపోతుంది. చూడండి, ఇవి కూడా మనము లో ఫ్లేమ్లో పెట్టుకొని మనమైతే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత అండి నేను మళ్ళీ ఇక్కడ గుమ్మడి గింజలను అయితే తీసుకున్నాను. మీ దగ్గర సన్ఫ్లవర్ ఏవైనా వేసుకోవచ్చండి. అది కూడా ఒక హాఫ్ కప్ అయితే నేను తీసుకున్నాను. అవి కూడా వేసుకోవాలి, మనమైతే ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత ఇక్కడ నేను కొంచెం నువ్వులను అయితే తీసుకున్నానండి. నువ్వుల్ని కూడా మనము జస్ట్ అలా ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ ప్యాన్ కూడా హీట్లోనే ఉంది కాబట్టి జస్ట్ మనం 1 మినిట్ ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇలా పక్కకు పెట్టుకోవాలన్నమాట. ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో ఇప్పుడైతే నేనైతే ఇక్కడ ఒక పావు కప్పు అయితే గసగసాలను అయితే తీసుకున్నానండి. గసగసాలు కూడా మనము ఫ్రై అయితే చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనమైతే ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇప్పుడు నేను మళ్ళీ కూడా ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకున్నానండి. ఇక్కడ నాకు నా దగ్గర ఎండు కొబ్బరి లేదు అని పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరిని నేను ఇలా మిక్సీ పట్టేసుకొని ఇక్కడ వేసుకుంటున్నాను. మీ దగ్గర ఎండు కొబ్బరి ఉంటే ఎండు కొబ్బరి వేసుకోవచ్చండి.
చూడండి, ఇలాగ మనము నెయ్యిలో అయితే ఫ్రై చేసుకున్నాం కదండి. ఇప్పుడు మనమైతే ప్లేట్లోకి అయితే తీసుకుందాము ఈ కొబ్బరి తురుముని కూడా. చూడండి, ఇక్కడ నేనైతే ఖర్జూరాలను తీసుకున్నాను. చూడండి, ఇప్పుడు నేను చెప్పాను కదండి, మనము బెల్లము చక్కెర లేకుండా మనము లడ్డుని అయితే ప్రిపేర్ చేసుకుంటున్నామని. అయితే ఈ ఖర్జూరాలండి, ఖర్జూరాలు నేను ఇక్కడ సీడ్ ఉన్నాయి కాబట్టి, దాంట్లో విత్తనం ఉంది కాబట్టి నేను తీస్తున్నాను. మీ దగ్గర సీడ్స్ లేని ఉంటే అలాగా మనం మిక్స్ అయితే పట్టుకోవచ్చు. ఇక్కడ నేనైతే అన్నీ అయితే నేను ఇందులో నుంచి విత్తనాలను అయితే తీసేసుకున్నాను. చూడండి, ఇప్పుడైతే నేనైతే మిక్సీ అయితే వేసుకుంటున్నాను. మిక్సీలో వేసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత మళ్ళీ ప్యాన్ అయితే పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకోవాలండి. నెయ్యి వేసుకున్న తర్వాత మనం ఇప్పుడు ఆల్రెడీ మిక్సీ పట్టుకున్నాం కదండి ఖర్జూరాలని. ఇప్పుడైతే అది పేస్ట్ అయితే అయిపోయింది కదండి. ఆ పేస్ట్ని మనమైతే ఇందులో ప్యాన్లో అయితే వేసుకొని మనమైతే ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మనకైతే మెత్తగా అయితే అవుతుంది అనమాట, సాఫ్ట్ అయితే అవుతుంది. ఇవి చూడండి, ఇక్కడ నేను అంటే నాకు కరుసుకొని వస్తుంది అనమాట మనం స్పూన్కి అయితే. ఇలాగ మనమైతే ఫ్రై చేసుకోవాలండి లో ఫ్లేమ్లో పెట్టుకొని సాఫ్ట్గా వచ్చేంత వరకు. చూడండి, ఇక్కడైతే మనకి సాఫ్ట్గా అయితే అయిపోయింది. ఇక్కడ మనమైతే మిక్సీ పట్టుకుందాము డ్రై ఫ్రూట్స్ అన్నిటినైతే. ఈలోపు చల్లారిపోతుంది అనమాట ఖర్జూర పేస్ట్ అనేది. ఇప్పుడు నేనైతే మిక్సీ జార్లో వేసుకున్నాను. కొంచెం కొంచెంగా వేసుకోండి, పల్స్ లాగా అయితే చేసుకోండి. లేదు అంటే మీకు ఇలా వద్దు అని అనుకుంటే మీరు సన్నగా చాప్ చేసుకుని అయినా ఫ్రై చేసుకోవచ్చు అండి. నేను ఇక్కడ అలా నాకు వద్దు అనుకుని నేనైతే మిక్సీ అయితే పట్టుకుంటున్నాను. పల్స్ పెట్టుకోండి అంతే. మనం మిక్సీ పట్టేటప్పుడు పల్స్లో అయితే పెట్టుకొని పట్టుకోండి. మనీ మెత్తగా అయితే చేసుకోవద్దండి, మనకైతే బరక బరకగా అయితే ఉండాలన్నమాట. చూడండి, ఇక్కడైతే నేను మిక్సీ అయితే పట్టుకున్నాను. చూడండి, ఇంత అండి. ఇలాగా మనం చాలా బరక బరకగా అయితే పట్టుకోవాలి. ఇప్పుడు మనమైతే ఈ మిక్సీ పట్టుకున్నదంతా మనము ఈ డేట్స్ ఉంది కదండి, ఖర్జూర పొడి, అందులో వేసుకోవాలన్నమాట. ఇక నేను ఎండు కొబ్బరిని ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నాను కదండి, అది కూడా వేసుకోవాలి. గసగసాలను కూడా ఇక్కడ నేను కొంచెం వేసుకున్నాను, కొంచెం గార్నిష్కి అయితే ఉంచుకుంటున్నాను. మీకు అలా వద్దు అనుకుంటే మీరు ఇక్కడ మొత్తమైనా వేసుకోవచ్చండి. చూడండి, ఇలాగైతే మనం మొత్తం మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. మొత్తం మిక్స్ అయిపోవాలండి. చూసుకొని వేసుకోండి కొంచెం కొంచెంగా, ఎందుకంటే మనము ఒకవేళ పొడి ఎక్కువైపోయినా ఖర్జూర తగ్గినా కానీ మనకి అంత బాగోదనమాట టేస్ట్. మనం చూసుకొని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోండి. ఒకేసారి వేసాము అంటే మనకి తీసుకున్న ఖర్జూర పేస్ట్కి మనకి డ్రై ఫ్రూట్స్ పౌడర్కి మనకి సరిపోదనమాట. చూడండి, ఇక్కడ దీని అంతా కలుపుకున్నాను మొత్తం. ఇక్కడైతే నేను ఒక 2 టేబుల్ స్పూన్ నెయ్యి అయితే యాడ్ చేసుకున్నాను. మీ ఇష్టం, మీకు నెయ్యి ఇష్టమైతే వేసుకోండి, లేదు అంటే ఇక్కడ స్కిప్ చేసుకోవచ్చు. నేను ఆ నెయ్యి కూడా వేసుకొని నేనైతే ఇలాగా మొత్తం అయితే మిక్స్ చేసుకుంటున్నాను.
ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనమైతే లడ్డూలా అయితే చేసుకోవాలండి. చూడండి, ఇక్కడ నేను లడ్డూలా అయితే చేస్తున్నాను. కొంచెం పిండిని తీసుకొని మనమైతే లడ్డూలు అయితే ఒత్తుకోవాలి, చేసుకోవాలి. ఇంతే అండి, dry fruits laddu అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనమైతే ప్లేట్లోకి తీసుకుందాము. చూడండి, లడ్డు అయితే రెడీ అయిపోయింది కదండి. అలాగే అన్నీ అయితే మనం ఇలా అలాగే చేసుకోవాలి. రోజుకొకటి తిన్నా చాలండి. మన పిల్లలకైతే డెఫినెట్గా రోజుకొకటి అయితే ఇవ్వాలండి. చూడండి, ఇంతే అండి, dry fruits laddu అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.